Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Vandana's cooking and tips channel. నేను మీ వందన. మీరు చూస్తున్నారు కదా ఈ ఎగ్ ప్లాంట్ని. ఈ ఎగ్ ప్లాంట్తో మీరైతే ఏం చేస్తారు? పచ్చడి చేస్తారా లేదంటే కర్రీ చేస్తారా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఈరోజు ఒక మంచి సైడ్ డిష్ మీకు చూపించబోతున్నాను. ఐదు నిమిషాల్లోనే ప్రిపేర్ అయిపోతుంది అండ్ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్ రెసిపీ. మా ఇంట్లో మేమంతా దీన్ని వెజ్ ఫిష్ అని అంటామండి. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఒకసారి కడిగి శుభ్రం చేసుకున్నటువంటి ఎగ్ ప్లాంట్ని తీసుకుని చూపించిన విధంగా సన్నగా సర్కిల్ షేప్ వచ్చేలాగా కట్ చేస్తున్నానండి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన వెంటనే ఈ రెసిపీని చేసుకోవాలండి. దానికోసం స్టవ్ పై ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ పై టూ స్పూన్స్ ఆయిల్ని వేశాను. ఈ ఆయిల్ అంతా ఒకసారి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎగ్ ప్లాంట్ ముక్కల్ని ప్యాన్ పై వేసుకోవాలి. ఇలాగే అన్నిటినీ వేశాను. ఈ ఎగ్ ప్లాంట్ ముక్కల్ని రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపుని ఈ ముక్కలపై వేశాను. ఇప్పుడు ఈ ముక్కలనన్నిటినీ రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలాగే అన్ని ముక్కల్ని రెండో వైపుకి తిప్పి వేసేసుకున్నాను. రెండు మూడు నిమిషాలకు ఒకసారి రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎగ్ ప్లాంట్ ముక్కలన్నీ కొద్దిసేపట్లోనే ఇలా తయారైపోయాయండి. ఇంకో సైడ్కి కూడా తిప్పేసుకున్నాను. ఆ సైడ్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అండ్ కారం వేసి సర్వ్ చేసుకోవడమే అండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు రెగ్యులర్ డిష్ అయిపోతుంది. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రెసిపీని పప్పు, సాంబార్ దేంట్లో అయినా సైడ్ డిష్గా తినేయచ్చండి. ఎంత బాగుంటాయో. ఈరోజు పొడుపు కథ: నేను శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా ఉంటాను, మురికిగా ఉన్నప్పుడు తెల్లగా మారిపోతాను. నేనెవర్ని? ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ మేధాశక్తిని పెంచుకోండి. జవాబు బ్లాక్ బోర్డ్. మరి ఒక మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. Thank you for watching.